హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు అయితే ఒక మంచి హెయిర్ ప్యాక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే చూస్తున్నారు కదా, మందార పూలు అండి, హైబిస్కస్. ఈ ఫ్లవర్స్తో మంచి hair pack అయితే నేనైతే మీకు చూపిస్తానండి. ఇది యూస్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వదండి. హెయిర్ కూడా ఇట్లా పగిలినట్టుగా అవ్వండి, కొసలు చాలా బ్లాక్గా కనిపిస్తుంది. హెయిర్ కూడా థిక్ అవుతుందండి, చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా సూపర్గా స్మూత్ అవుతుందండి. నేనైతే ట్రై చేశాను, బాగుంది. అందుకే మీకైతే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేనైతే 8 ఫ్లేవర్స్ని అయితే తీసుకున్నానండి. అంతకంటే ఎక్కువ తీసుకున్నా ఏం లేదు, మీ హెయిర్కి తగ్గట్టుగా చూసి తీసుకోండి. 7 or 8 flavours అయితే ఉంటాయి. వాటిని ఇట్లా రెక్కలుగా కట్ చేసుకొని నేనైతే ఒక గిన్నెలో వేసుకున్నానండి. వీటిని ఇప్పుడు మనము వాటర్ పోసి ఉడికించుకోవాలండి. మన హెయిర్కి ఎంత అయితే సరిపోతుందో అంత వాటర్ అయితే చూసి వేసుకోండి. మళ్ళీ తక్కువ అయితే సరిపోదు కదా, కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం ఎక్కువనే వాటర్ వేసుకోండి, సరిపోతుంది మనకి. ఇప్పుడైతే నేను ఇదైతే చూపిస్తాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నానండి. మనము ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇవి తొందరగానే ఉడికిపోతాయి, మనకి అంత లేట్ అయితే అవ్వదు. ఎందుకంటే ఫ్లవర్స్ కదా, వేడవుతుండగానే కొంచెం ఇలా చూస్తున్నారు కదా, ఈ కలర్లో అయితే వస్తాయండి. మనకు మంచి కలర్ అయితే వస్తాయి, కొంచెం బ్లాక్ అవుతాయండి. ఇందులో కొంచెం మనం ఉడికే టైంలో మెంతులు కూడా యాడ్ చేసుకోవాలండి. మెంతుల వల్ల మన హెయిర్ అయితే థిక్ అవుతుంది, బ్లాక్ కూడా అవుతుందండి, హెయిర్ స్ట్రాంగ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మెంతులు ఈ ఫ్లవర్స్ అయితే మంచిగా ఉడకాలండి. వాటర్ ఇంకా బ్లాక్ అవుతుందండి. ఆ బ్లాక్ అయ్యే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఫ్లవర్స్ అయితే ఊకనే దగ్గర అవుతాయండి, మనకి అంత శ్రమ కూడా ఉండదు. 5 మినిట్స్లో మనకైతే ఈజీగా రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇలా ఉడికిన ఫ్లవర్స్ని మనము కొద్దిగా కూల్ అయ్యే వరకు అయితే పక్కకు పెట్టుకోవాలండి. మనము స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం ఏదైతే చల్లగా అవ్వాలి. ఫ్లవర్స్ని అయితే మనమైతే ఉడికించి పక్కకు పెట్టుకున్నాం. అవి కూల్ అయ్యేలోపు మనమైతే ఇక్కడ కలమందాన్ని తీసుకుంటున్నానండి. ఈ కలమందాన్ని మొత్తం వాష్ చేసుకొని లోపల ఉన్న వైట్ కలర్ గుజ్జునైతే తీసుకుంటున్నాను. మన హెయిర్కి ఇది చాలా యూజ్ అవుతుందండి. మనకు చుండ్రు కూడా రాకుండా చేస్తుంది. చాలా మనకి కలమంద చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇప్పుడైతే తప్పకుండా దొరుకుతుంది కదండి. ఇది వేస్తే కూడా చాలా షైన్గా అవుతుంది హెయిర్ అయితే. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఓకే చేయండి. ఇప్పుడు ఫ్లవర్స్ లేని వారు ఉంటారు కదండి, కొంతమందికి ఫ్లవర్స్ అయితే దొరకవు. చెట్టు అయితే ఉంటుంది కానీ ఫ్లవర్స్ ఉండవు కదా. అలాంటి వారు మందార ఆకుల్ని తీసుకొని వాటిని వాష్ చేసి కడిగి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా అయితే వడకట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, అది క్లిప్ అయితే మిస్ అయింది. నేనైతే ఒక చున్నీలో వేసి అయితే వడకట్టుకున్నానండి. వడకట్టుకున్న దాంట్లో కలమందాని అయితే మిక్సీ చేసుకొని వచ్చి ఈ వాటర్లో మనము యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బీట్రూట్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ వచ్చింది. కలర్ చాలా బాగుందండి. ఇది న్యాచురల్గా మనము ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మన హెయిర్కి కూడా ఏం డ్యామేజ్ అయితే అవ్వదండి. మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక్కసారి ఒక 1-2 టైమ్స్ అయితే మనకి రిజల్ట్ అయితే తెలిసిపోతుందండి. దీన్ని ఒక 3 months use చేస్తే మనకు పట్టు లాంటి జుట్టు అయితే మన సొంతం అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము కలుపుకొని మొత్తం విస్కర్తో మొత్తము కలిసే విధంగా అయితే కలుపుకుంటున్నానండి. ఇప్పుడు దీనిని మనము హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. అది ఎలానో నేనైతే చూపిస్తాను. ఇది మొత్తం కలమంద కూడా కలిపినాక కొంచెం మనం లెమన్ అయితే వేసుకోవాలి. ఒకటి నిమ్మకాయ అయితే వేసుకుంటే మనకు చుండ్రున్న ఏమున్నా పోతుందండి. మనకు లెమన్ మంచిగా ఉపయోగపడుతుంది కదా, మనకు అందరికీ తెలిసిన విషయమే అది. నేను కూడా ఒక లెమన్ అయితే చూపిస్తాను. ఇది విస్కర్తో మంచిగా కలిపితే మొత్తం కలిసిపోతుంది కలమంద ఈ వాటర్ అనేసి నేనైతే విస్కర్తో మంచిగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడైతే దీన్ని హెయిర్కి అప్లై చేస్తాను. ఇదైతే ఒక నిమ్మకాయ మొత్తం ఒకటైతే పిండేసుకున్నానండి. మా సిస్టర్ హెయిర్ అయితే లాంగ్ ఉంటుంది, తనకైతే సరిపోతుందని ఇంత అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. తనకు పెట్టంగా కూడా కొంచెం అయితే మిగులుతుంది, కానీ ఎక్కువగానే చేసుకున్నాను. ఒక నిమ్మకాయ మొత్తం పిండేసానండి. తర్వాతకి హెయిర్కి అయితే అప్లై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మాడకి మంచిగా మర్దన చేసుకుంటూ మనం అప్లై చేసుకుంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవి హెయిర్ పెరుగుతుందండి. మనకి అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకోసం అయితే నేను మొత్తం మర్దన చేసుకుంటూ మాడకైతే మొత్తం పట్టించేసానండి. ఫస్ట్ మాడకి పెట్టాక కుదుర్లకి కూడా మొత్తం హెయిర్కి మొత్తం అప్లై చేసుకోవాలి. చేసి నేనైతే మొత్తం రెడీగా చేసి పెట్టానండి తనకి. ఆఫ్టర్ 2 అవర్స్ తర్వాతకి మనమైతే హెడ్ బాత్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా అండి, హెయిర్ అయితే ఎంత షైనీగా అయ్యిందో. తనకి హెడ్ బాత్ అంటే ఓన్లీ హెయిర్ ఒకటైతే కడిగేసుకుందండి 2 అవర్స్ తర్వాతకి. చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.